Hi hello welcome to my channel S M S Pakka middle class family. Thumbnail చూడంగానే అర్థమైపోయింది కదండి, ఇక్కడ నేను మెక్డొనాల్డ్స్ ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలాగా అనేది చేస్తున్నానండి. నేను ఇదే ఫస్ట్ టైం అండి, చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా చూసేసి ఎట్లా ఉందో కామెంట్ పెట్టండి. ఫస్ట్ ఆలూని పీల్ ఆఫ్ చేసుకొని కడుక్కోవాలి. తర్వాత ఇట్లా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కడుక్కోవాలి. ఇది ఈ క్లీనింగ్ ప్రాసెస్లోనే మన ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి బాగా వస్తాయి. అట్లాగే కూలింగ్ వాటర్ తీసుకొని ఆ కూలింగ్ వాటర్లో కూడా ఒక థర్టీ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత లేదు ఇది థర్టీ మినిట్స్ ట్వంటీ మినిట్స్ నాకు కుదరదు అనుకుంటే డీప్ ఫ్రిజర్లో బాగా కూలింగ్గా ఉన్నప్పుడు ఇది తీసుకెళ్ళి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. తర్వాత తీసేసి బయటికి తీసేసి మామూలుగా వాటర్ ఒకటి వాటర్ గిన్నెలో పోసుకొని అవి బాగా హీట్ అవ్వనివ్వాలండి. హీట్ అంటే అట్లా ఇట్లా కాదండి, ఇట్లా బబుల్స్ ఫామ్ అవ్వాలి. ఇట్లా బబుల్స్ ఫామ్ అయ్యేటప్పుడు మన ఆలు ముక్కలు కట్ చేసినవి ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. మొత్తం వేసేసుకున్న తర్వాత అవి కూడా కుక్ అవ్వాలి. ఎంత కుక్ అవ్వాలంటే ఒక సెవెంటీ పర్సెంటేజ్ కుక్ అవ్వాలి. కుక్ అయ్యింది లేనిది మనకు తెలిసిపోతుంది అనమాట. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలండి. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ చేసుకోవడం చేసుకోవాలన్నా, ఆలు చిప్స్ చేసుకోవాలన్నా, లేకపోతే బింగో చేసుకోవాలన్నా, ఏం చేసుకోవాలన్నా ఆలూలో టూ టైప్స్ ఉంటాయి, టూ టైప్స్ ఆఫ్ ఆలూస్ ఉంటాయంటండి. అవి మనకు కావాలనుకుంటే ఇట్లా ఫ్రెంచ్ ఫ్రైస్ చేసుకోవడానికి కావాలంటే చిప్స్ తయారు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాకు ఈ ఆలు కావాలి ఎంత అని కొనుక్కుంటే ఇస్తారంటండి. నేను మాత్రం మా ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నాను. ఇదిగోండి చూసారా, ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, నేను టెస్ట్ చేస్తే ఇట్లా జస్ట్ అలా అనగానే ముక్క అయింది. ఇంకా కట్టేసి వాటిని ఒక వాటర్ అంతా వంపేసి ఒక ప్లేట్లో ఆరబెట్టేసుకున్నాను. ఆరబెట్టేసుకున్న తర్వాత పూర్తిగా ఆరిన తర్వాత ఒక జిప్లాక్ కవర్స్లో వేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు, అంటే నేను మాత్రానికి సాయంత్రానికే చేశాను కాబట్టి బాండీలో ఆయిల్ పోసేసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని చూసారా ఎంత కూల్ అయిపోయినాయి, ఎంత స్టిఫ్గా ఉన్నాయి కదా. ఇట్లా ఉన్న వాటినే మనం ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫ్రెంచ్ ఫ్రైస్ ఎట్లా అయితే ఉంటాయో అంతే క్రంచీగా, అంతే టేస్టీగా, పర్ఫెక్ట్గా మెక్డొనాల్డ్స్ ఫ్రెంచ్ ఫ్రైస్ లానే వచ్చాయండి. చూడండి, చూడటానికి కూడా బాగుంది కదా. ఆంధ్ర స్టైల్ అని ఎందుకన్నానంటే అదే మెక్డొనాల్డ్స్ ఫ్రెంచ్ ఫ్రైస్లో అయితే సాస్ ఇస్తాడు, మనమైతే మన ఇంట్లో ఉన్న స్పైసెస్ మొత్తం వేసుకోవచ్చు కదా. నేనైతే మా ఇంట్లో ఉప్పు, కారం, చిల్లీ ఫ్లేక్స్ అవన్నీ కలిపేసి తర్వాత కొంచెం పల్లీల పొడి, కొంచెం పుట్నాల పొడి కూడా వేశాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.